మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజా పాలనలో వచ్చిన ఎనభై లక్షల దరఖాస్తుల పరిశీలన ఈ నెల ముప్పై ఒకటో తేదీలోగా పూర్తి చేయాలని, పరిశీలన చేసిన సర్వే వివరాలు మొబైల్ యాప్లో నమోదు చేయాలని, ప్రతి ఐదు వందల మందికి ఒక సర్వేయర్ నియమించుకోవాలని సూచించారు మంత్రి పొంగులేటి. సర్వేలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా భాగస్వామ్యం చేయాలని, రాష్ట్రంలో ఎక్కడైనా ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు కాకపోతే వెంటనే ఏర్పాటు చేసుకోవాలని, ఏ గ్రామంలో సర్వే నిర్వహిస్తారో ఆ ముందు రోజు రాత్రి ఆ గ్రామంలో చాటింపు చేయాలని అన్నారు మంత్రి పొంగులేటి. స్థానిక పరిస్థితులను బట్టి కలెక్టర్లు ప్రణాళికలు రూపొందించుకోవాలని, ఏ ఒక్క దరఖాస్తు విడిచిపెట్టకుండా చిన్న చిన్న పొరపాట్లకు తావు లేకుండా పారదర్శకంగా సర్వే నిర్వహించాలని, సర్వే వివరాలపై ప్రతిరోజు కలెక్టర్లు సమీక్షించాలి. ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు, సలహాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసుకోవాలి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఓ నిరంతర ప్రక్రియ నిర్వహించాలని, ఈ ఏడాది నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్లు నిర్మించబోతున్నామంటూ కలెక్టర్లకు సూచించారు మంత్రి. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ప్రభుత్వ వసతి గృహాలలో చదువుకునే విద్యార్థుల మెస్ ఛార్జీలు ఒక్కసారి కూడా పెంచలేదు. మా ప్రభుత్వం ఏడాదిలోపే నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. కలెక్టర్లు తరచూ హాస్టళ్లు తనిఖీ చేసి విద్యార్థులకు అందించే సరుకుల క్వాలిటీ, క్వాంటిటీపై ప్రధానంగా దృష్టి సారించాలి. ఈ నెల పద్నాలుగో తేదీన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ సభ్యులు స్థానికంగా ఉన్న సంక్షేమ హాస్టళ్లు సందర్శించి అక్కడే విద్యార్థులతో కలిసి సహంపక్తి భోజనం చేస్తాం. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పాల్గొనాలి. ఈ నెల పదమూడవ తేదీ సామాజిక సర్వేకు తుది గడువు. ఆ తర్వాత ప్రజాపాలన సేవ కేంద్రాల్లో కూడా కుటుంబ సర్వే వివరాలు నమోదు చేసుకోవచ్చు. ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో జరిగే గ్రూప్ టూ పరీక్షకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి పొంగులేటి.